Guvvala Mahesh alias Subhash రెండు వేల నుండి రెండు వేల ఆరు వరకు రాచకొండ దళంలో అంటే సిటీ శివారులో ఏ యాక్షన్ జరిగినా ఫస్ట్ నీ పేరు వినిపించేది. అటు యాచారం పోలీస్ అవ్వచ్చు, తర్వాత అక్కడ ఒక బీజేపీ నాయకు మీద అటాక్ అవ్వచ్చు, లేదు మహబూబ్నగర్లో మన్ననూరు పోలీస్ మీద అటాక్ అవ్వచ్చు, లేదు చౌటుప్పల్ దగ్గర రిలయన్స్ బంక్ మీద అటాక్ అవ్వచ్చు, ఒక ఎస్ఐ మీద దాడులు, ఇవన్నిట్లో కూడా పేరు వినిపించేది. కానీ ఎవరికి చిక్కకుండా యాక్షన్ చేయడం, పారిపోవడం అనేది మీ యొక్క స్టైల్. అంటే ఇన్ని యాక్షన్ చేయడానికి పార్టీ యొక్క ఆదేశాల మేరకు చేయడం తప్ప వ్యక్తిగతంగా ఎవరికి కారణాలు ఉండవు. మీరు వెళ్ళిన తర్వాత అక్కడ చేసిన కార్యక్రమాలు ఏంటి, ఏ లక్ష్యంతో అయితే పార్టీలోకి వెళ్ళారో ఆ లక్ష్యం నెరవేరిందా లేదా అనే ప్రశ్న సమాధానం చెప్పే ముందు ఒకసారి గువ్వల మహేష్ కుటుంబ నేపథ్యం చెప్పు.
అన్న మాది రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం రాయపోలు గ్రామం. మేము అంటే పేద కుటుంబమే. మేము ముగ్గురం అన్నదమ్ములం, నేను రెండో ఆయనని, మాకు ఒక అక్క. నేను రాయపోలోనే టెన్త్ వరకు చదివిన. టెన్త్ అయిపోగానే టూ థౌజండ్ లాస్ట్ మూమెంట్లో వెళ్ళిపోయాను.
ఎందుకు అంత మీకు ప్రభావం ఏం చేసింది?
ప్రభావం అంటే మా ఊరికొచ్చేసి రాచకొండ దళానికి ఒక ఐదు ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్ దూరం అంతే. మైదాన ప్రాంతమే మా ఊరు, అయినా కూతవేటు దూరమే రాచకొండ కాబట్టి ఎప్పటి నుంచో అంటే ఎనభైల ప్రాంతం నుంచి రాచకొండ దళం మూమెంట్ ఇదంతా నడుస్తున్నది. ఆ ప్రభావం మా ఊరి మీద ఉన్నది. అట్లే మాతో పాటు మా ఇంటి పక్కన ఇల్లు కానీ ఇంకో ఇల్లు కానీ ఇంకా మా చుట్టాలు తెలిసిన వాళ్ళు వీళ్ళందరి దగ్గరికి దళం వచ్చిపోతుండేది. అట్లా పరిచయం ఉంది. అందులో భాగంగా మా బావ ఆరుట్లైన ఒక అతను ఉండే, మా సొంత రిలేటివ్ బాబాయ్ చిత్తపురం అశోక్ అని, అశోక్ అలియాస్ పాండు, మననూరు దాడిలో చనిపోయాడు తను. ఆయన ఆర్ఎస్యు ఉండి సెవెంత్ నుంచే ఆర్ఎస్యు పరిచయాలు మాకున్నాయి. అట్లా ఇట్లా లింకప్ అయ్యి అట్లా వెళ్ళిపోవడం జరిగింది.
అండ్ ఫస్ట్లో మీరు దళంకి వెళ్ళినప్పుడు మీకు బాధ్యులు ఎవరు?
ప్రభాకర్, ప్రభాకర్ కమాండరు.
ప్రభాకర్.
ప్రభాకర్ అంటే అదే మన భవనం శ్రీనివాసరెడ్డి.
అచ్చా. మీరు వెళ్ళేసరికి దళంలో అంటే తెలంగాణ వైపు రాచకొండ దళం అనేది బాగా యాక్టివ్ ఉండేది. పార్టీల ప్రభావం ఎలాగుండేది అప్పుడు? అంటే పరిస్థితులు ఏ విధంగా ఉండేవి? మీరు వెళ్ళి తీసుకున్న మీరు ఎక్కడైతే ఏ దళ ప్రభావం ఉందో ఆ గ్రామాల పరిస్థితి ఎలాగుండేది?
అప్పుడు అప్పుడు పరిస్థితులు అంటే ఒక రకంగా ఎప్పుడు చూసినా కొంత మార్పు, అంటే ఇప్పటి ప్రాంత ఇప్పటితో పోల్చుకోలేం కానీ అప్పుడున్న పరిస్థితులు నక్సలిజానికి కానీ తిరుగుబాటుకు కానీ అనుకూలంగానే ఉన్నాయి.
అంటే భూస్వామ్య వ్యవస్థ ఉండేదా?
రాచకొండ ప్రాంతం అంటే ఎక్కడ పేరున్నా అమ్మో అట్లా అన్నట్టు ఉండేది.
అంటే పార్టీలు ఎలాగుండేదండి అప్పుడు?
పార్టీ కూడా బాగానే ఉంది, విస్తృతంగానే ఉండేది. ఎక్కడ ఏ గ్రామానికి పోయినా ఆదరణ ఉండేది, రిక్రూట్మెంట్ అట్లే ఉండేటివి, ప్రజా సమస్యలు ఎట్లా వచ్చి చెప్పుకునేటోళ్ళు, ఏ గ్రామానికి పోయినా విస్తృతంగా కలిసేవాళ్ళు.
మీరు పార్టీలు వెళ్ళేసరికి ప్రజల సమస్య మీద ఎక్కువగా దేని మీద ఫోకస్ ఫోకస్ అంటే కరువు దాడులు జరిగాయి, భూ పంపిణీ జరిగింది, ఈ రెండింటిలో దేనికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేవారు అప్పుడు?
అవును. అంటే నేను రిక్రూట్ అయ్యే నాటికి కరువు దాడులు చేసినాం కానీ భూ పంపిణీ అనేది అప్పటికే ఆగిపోయింది.
రెండు వేల కంటే ముందు భూ పంపిణీ ఉంది కానీ రెండు వేల తర్వాత అసలు భూ పంపిణీ అనేటివి లేవు. అంటే ఆర్థికమైన పోరాటాల వైపు ప్రజల్ని మొగ్గు చూపొద్దు అనేది ఒక తీర్మానం ఒకటి ఉన్నది పార్టీది.
హ్మ్.
అట్లా భూ పోరాటాలు తీసుకోలేదు. ఎందుకంటే భూ పోరాటాలు తీసుకున్నా అవి ప్రజల చేతిలో నిలబడట్లేదు అనేది రాష్ట్ర వ్యాప్తంగా సమీక్ష చేసి పార్టీ అటువైపు పోవద్దు అనేది.
అచ్చా! కనుక
అంటే భూమి పంచుతాం కానీ వాళ్ళకి పట్టాలు ఇయ్యలేం కదా మనం, మళ్ళీ యథావిధిగా వాళ్ళకే వస్తున్నది.
అవును. అవును.
అట్లా అని చెప్పి భూ పోరాటాలు పోలేదు.
అంటే కరువు దాడులకు మాత్రం ప్రాధాన్యత ఇచ్చిందా?
అంటే ఆ రోజు ఉన్న పరిస్థితులు కరువు అనేది ప్రజల్ని ఆకలితో ఉంచలేం కదా. ఒక దగ్గర టన్నుల కొద్దీ రైస్ మిల్లల్లో ఉండేటిది, దొరల దగ్గర ఉండేది, పెత్తందారుల దగ్గర ఉన్నాయి కాబట్టి ప్రజలకు తక్షణంగా మనం అందించాల్సింది. ఆ విధంగా మంతన్ గౌరెల్లి కాదు మొండి గౌరెల్లిలా కరువు దాడి చేసినాం. చేసి బియ్యము,
మీరు మీరున్న టైంలో మొండి గౌరెల్లి, ఆరుట్ల ఈ రెండిట్లో చాలా పెద్ద కరువు దాడి జరిగింది.
అవును అవును
ఒకసారి వాటి గురించి రివీల్ చేయండి.
చింతపట్ల విలేజు, మొండి గౌరెల్లి, ఈ రెండు గ్రామాల మధ్యన ఒక్కడే డీలర్ ఉండేది.
హ్మ్.
అప్పుడు గవర్నమెంట్ పనికి ఉపాధి పథకం కింద బియ్య పంపిణీ జరిగేది.
ఆ! పనికి ఆహార పథకం.
పనికి ఆహార పథకం పనికి ఆహార పథకం కింద బియ్యం పంపిణీ జరిగేది. అది సక్రమంగా పంచుతలేరు, జరుగుతలేవు, ఇక అక్రమాలు జరిగి బయట అమ్ముకుంటున్నారు అనేది మనకు వార్త ఉంది.
హ్మ్.
ఇట్లా కాదు మరి కరువు దాడికి సిద్ధపడదామా అనేసి ఒక వారం పది రోజుల నుంచి ఆ గ్రామాల ప్రజలందరినీ కలిసి ఆ గ్రామాలలో ఉన్న సంఘాలతోని సమాచారం తీసుకొని అందరూ పార్టిసిపేట్ చేయాలి, మరి చేద్దామని అంటే చేద్దామని ఒక నిర్ణయానికి వచ్చి దాడి చేసాం.
హ్మ్.
దాడి చేసి బియ్యాన్ని ట్రాక్టర్లలో దింపి నైటే సాయంత్రం పూట ఏడు గంటలకు ఎనిమిది గంటలకు ఊర్లోకి వచ్చేసి రెండు గ్రామాల వాళ్ళని తీసుకొచ్చి మీరు తీసుకెళ్ళిపోండి, ఎవరి కాళ్ళు తీసుకుపోయారు అంటే ఎవరి కాళ్ళు తీసుకుపోయారు.
ఎన్ని గంటలప్పుడు జరిగిందిది? హుహు.
తీసుకుపోయారు కానీ ఎవరంతలో వాళ్ళు సంతులు తీసుకుపోలేదు. తీసుకుపోయి గౌరీల కాడ ఏం జరిగిందంటే వాళ్ళు ఒక బండ మీద ఊరు బయట పోసి పంచుకున్నారు. అది అప్పటికే లీక్ అయిపోయింది. తెల్లారి డిపార్ట్మెంట్ వచ్చిర్రు, కేసులైనాయి, అదంతా జరిగింది. ఎవరెవరైతే కేసుల పాలయ్యారో మళ్ళీ వాళ్ళ వాళ్ళందరినీ కూడా విడిపించినాం.
మీరు పార్టీలో వెళ్ళేసరికి మీకు తుపాకీ మీద అవగాహన లేదు. కానీ పార్టీలోకి వెళ్ళాక తుపాకీ పట్టుకొని ఎక్కడ ట్రైనింగ్ తీసుకున్నారు? గుట్టల్లోనా? రాచకొండ గుట్టల్లోనా?
ఫారెస్ట్లోనే ఎవరికైనా రిక్రూట్ అయిన వాళ్ళు ఎవరికైనా పార్టీ రోజువారీగా శిక్షణ ఉంటుంది. మూడు నెలలకు ఆరు నెలలకు మిలిటరీ క్యాంప్ ఉంటుంది, పొలిటికల్ క్యాంప్ ఉంటుంది. పొలిటికల్ క్యాంపులో పొలిటికల్ శిక్షణ ఇస్తారు, మిలిటరీ క్యాంపులో మిలిటరీ శిక్షణ ఇస్తారు.
హ్మ్. ఈ రెండిట్లో దేనికి ఎక్కువగా మీరు ఇష్ట ఇంట్రెస్ట్ చూపించేవారు? రాజకీయ వైపు వెళ్ళేవారా? లేదు తుపాకీ పట్టుకొని వెళ్ళాలనుకున్నారా?
అంటే నేను ఇంట్రెస్ట్ చూపిస్తాం అనేది ఏముండదు. పార్టీ ఆదేశం ఏదైతే చేయమంటారో దానికి వెళ్ళాల్సిందే ఎవరమైనా.
పార్టీ ఆదేశాలు. హుహు.
నేను ప్రస్తుతానికి రాచకొండ ప్రాంతం, నేను ఇక్కడనే పనిచేస్తా అంటే కుదరదు.
హ్మ్.
పార్టీ నిర్ణయానుసారం నువ్వు వేరే రాష్ట్రం పోవాలన్నా పోవాలి, వేరే జిల్లాకు వెళ్ళాలన్నా వెళ్ళాలి.
<coughs> అచ్చా!
అంటే రాజకీయము మిలిటరీ రెండు మిళితమై పొలిటికల్ లైన్లానే వెళ్ళాలి తప్పితే మిలిటరీ ఆధీనంలోకి రాదు.
ఓకే. మీరు పనిచేస్తున్న టైంలో కరువు దాడులు చేశారు, అంత బాగుంది.
అవును.
కానీ ఆ ప్రాంతం మంచాల, యాచారం, ఆదిబట్ల ఆ ప్రాంతంలో రాజకీయ చైతన్యం లేదు ప్రజల్లో అప్పట్లో. వాళ్ళకి రాజకీయ చైతన్యం కల్పించడానికి ఏమైనా పార్టీ నిర్ణయం తీసుకున్నప్పుడు?
భూ పోరాటాలు కాకుండా కరువు దాడులు చేసినాం. ఇంకోటి గ్రామాలలో ఏ సమస్యలు అయితే ఉన్నాయో దాని మీద తిరుగుబాటు. ఇప్పుడు మహిళా సంఘాలు ఉన్నాయి, వివిధ రకాల రైతు కూలి సంఘాలు ఉన్నాయి. అప్పటికి పార్టీ సంఘాల మీద పూర్తిగా నిషేధం ఉంది. బయట ఏ ఏ సంఘాలు అయితే ఉన్నాయో ఆ సంఘాలలో వీళ్ళని మిళితం చేసి పోరాటాలు చేయించారు రైతులతోటి.
కానీ చిన్నపిల్లల్ని పార్టీలో పిలవడం పట్ల, బాల సంఘం పెట్టడం పట్ల కొంత విమర్శలు వచ్చాయి. దాన్ని పార్టీ ఎప్పుడు సమీక్షించింది?
బాలల సంఘం పెట్టిరు కానీ బాలలను రిక్రూట్ చేసుకోవడం అనేది జరగలే. ఎక్కడో ఒక చోట జరగవచ్చు, పూర్తిగా జరగలేదని అనను. పిల్లలని అంటే మైనర్లను తీసుకోవాలనేది ఏం లేదు.
సరే, మీరు ఉన్న ఆరు సంవత్సరాల్లో మీకు బాగా గుర్తున్న సంఘటనలు చెప్పండి. మీది ఎందుకు ఒకటి కాదు రెండు కాదు, యాక్షన్ టీమ్ చాలా ఉన్నాయి. మన్ననూరు ఒకటి ఉంది. ఫస్ట్ మన్ననూరు అవుట్ పోస్ట్ మీద అటాక్ ఎలా జరిగింది?
మన్ననూరు అవుట్ పోస్ట్ దాడి అంటే దక్షిణ తెలంగాణ మావోయిస్ట్ పార్టీ మొత్తం చేసిన దాడి.
ఎందుకు మన్ననూరు ఎందుకు ఎంచుకున్నారు?
అవుట్ పోస్టు అని అంటే మొత్తం ఆర్మీకి సంబంధించి అంటే వెపన్స్, మనకు అనుకూల ప్రాంతం, దాడి చేయడానికి అనుకూలంగా ఉంటుంది, అక్కడి నుంచి మనం రిట్రీట్ చేయడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. అట్లని చెప్పి మన్ననూరు ఎంచుకున్నారు. స్టేట్ కమిటీ దాన్ని తీర్మానం చేసి దీని మీద మనం చేయాలనే దాంతో దక్షిణ తెలంగాణ టీం అంతా మూడు జిల్లాల వాళ్ళు చేసిన దాడి అది.
అచ్చా, ఎలా చేశారండి? ఎన్ని రోజులు దీనికి రిహార్సల్ చేశారు?
మూడు జిల్లాల వాళ్ళు ఒక నెల పాటు ఫారెస్ట్లోనే ఉండి ఎదడు కట్టెలతోటి స్టేషన్ నిర్మాణం చేసి ఒక నెల మొత్తం రిహార్సల్ చేసినాం. ఎక్కడ ఏ టీము దాడి చేయాలి, ఏ టీము రిట్రీట్ కావాలి, ఎట్లా పోతే మనం ఉంటుంది, దీనికి దారులు ఎన్ని, ఎన్ని దారులను మనం బంద్ చేసి ఎట్లా రిట్రీట్ చేయాలని ఒక నెల పాటు రిహార్సల్ చేసి దాడికి వెళ్ళినాం.
కానీ దాడి
మూడు టీములతోటి డెబ్బై మందిని దాడి చేసినాం.
మీరు డెబ్బై మంది దాడి చేశారు, నెల రోజులు రిహార్స్ వేసినా ఫెయిల్ అయింది కదా,
అవును అవును.
ఎందువల్ల?
అంటే ఫస్ట్ టీం అసాల్ట్ టీం ఏదైతుందో అసాల్ట్ టీం వెళ్ళినప్పుడు పోల్ అవుట్ పోస్ట్ ఎదురుగా గోడ బ్లాస్ట్ చేయాలి, ఫ్రంట్ గేట్ మందు పాత్ర పెట్టి బ్లాస్ట్ చేసినప్పుడు ఏం ఏం జరుగుతుంది అంటే గోడ కూలిపోతుంది. కూలిపోగానే టీం అనేది వెళ్ళిపోవాలి, లోపలికి వెళ్ళిపోయి కొట్టేసి వెపన్స్ సీజ్ చేసుకోవాలి. ఆ టీం వెళ్ళిపోయినప్పుడు మిగతా టీంలు వెనక వైపు నుంచి రావాలి. కానీ బ్లాస్ట్ చేసినప్పుడు ఓపెన్లో బ్లాస్ట్ అయింది కాబట్టి గోడ పడిపోలే. గోడ పడిపోనందుకు పైనుంచి ఫైరింగ్ ఎక్కువైంది. అట్లా కొంత వెనక
లోపలికి వెళ్ళిన తర్వాత ఎస్ఐ కనిపిస్తుంటారు మీకు. ఎస్ఐ ముందు ఒక ఆయన మాట్లాడుతుంటారు, ఆయన కూడా చనిపోయారు.
అసలు లోపలికి వెళ్ళలేదు, మొత్తం బయట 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 నుంచే ఫైరింగ్ జరిగింది.
ఒక ఒక సివిలియన్ చనిపోతారు కదా.
మన్ననూరు అవుట్ పోస్ట్ మీద బయట నుంచే దాడి జరిగింది, మూడు వైపుల నుంచి.
హ్మ్.
లోపలికి వెళ్ళలే.
కానీ ఒక ఆయన చనిపోయాడు కదా అందులో. ఎస్ఐ పారిపోతారు. ఒక ఆయన సివిలియన్ చనిపోతాడు కదా!
అది ఐడియా.
ఎంతసేపు జరుగుంటది ఫైర్ అది?
రెండు గంటలు మూడు గంటలు జరిగింది, రెండు మూడు గంటలు అయింది ఫైర్.
ఆ! మళ్ళీ మీరు రిట్రీట్ అయ్యాక ఎక్కడ కలుసుకున్నారు వీళ్ళందరూ?
అందరం ఒకేసారి వెళ్ళిపోయినాం కదా.
ఆహా!
అయితే ఈ దాడి కంటే ముందు అచ్చంపేట నుంచి వచ్చిన రోడ్డు అది ఆపేసినాం, శ్రీశైలం నుంచి వచ్చిన రోడ్డు అక్కడ ఆపేసినాం, అమరాబాద్ పోలీస్ స్టేషన్కి ఒక టీం వెళ్ళిపోయింది, మళ్ళీ పోతే అచ్చంపేట పోలీస్ స్టేషన్కి ఒక టీం వెళ్ళిపోయింది. అంటే ఆ పోలీస్ స్టేషన్లో ఫోర్స్ కూడా ఈ మన్ననూరు దగ్గరికి రావద్దని చెప్పేసి మా మీదనే దాడి జరుగుతుందని వాళ్ళు అక్కడే ఆగిపోవాలి, ఈ టీం ఇక్కడ ఆగిపోవాలి, ఈ టీం ఇక్కడ ఆగిపోవాలి. అట్లా హైవేని కూడా దిగ్బంధం చేసి డెబ్బై మందితో దాడి చేసినాం. ఆ దాడిలో అశోక్ అనే కామ్రేడ్, ఇందాక నేను మా బాబాయ్ అని చెప్పి, తను అమరుడైన, గొంతులో తూటపడ్డది తనకి. ఆయనకి లోపట సైన్యం అంటే ఆర్మీ శిక్షణ అనేది తక్కువ ఉంది, అంటే బయట సంఘాలలో పనిచేసిండు కానీ మిలిటరీ అనుభవం లేదు. ఆ దాడిలో ఉంటా అన్నాడు, సరే ఉంచినాం. ఇంకో కామ్రేడ్కి కాలుకు తూటపడ్డది, ఇంకో కామ్రేడ్కి తొడకు తూటపడ్డది, ఇద్దరు గాయాలైనాయి, అశోక్ అమరుడైండు. అట్లా రిట్రీట్ అయినాం.
అంటే అశోక్ అనే వ్యక్తి ఆహ్, కామ్రేడ్ చనిపోయారు అక్కడ.
అశోక్ అనే కామ్రేడ్ చనిపోయిండు, స్వామికి తొడల తూటపడ్డది. ఇంకా ఆనంద్ అని ఇంకో కామ్రేడ్ ఉండే, తనకేమో కాలు పాదానికి తూటపడ్డది.
ఎంతమంది పాల్గొన్నారు? డెబ్బై మందిలో ఎవరో ప్రధానంగా ఉన్నారండి అందులో? సాంబశివుడు కూడా ఉన్నారు.
ఆ టీంకు మొత్తానికి సాంబశివుడు కమాండర్, డిప్యూటీగా రవి నల్గొండ జిల్లా సెక్రటరీ ఉండే, తను నల్గొండ జిల్లా సెక్రటరీ రవి, తను డిప్యూటీ కమాండర్గా ఉండే.
ఎవరు? ఆహా! రవి.
అట్లా వీళ్ళిద్దరితో పాటు టీంకి ఒక కమాండర్ ఉంటాడు. ముగ్గురు టీంలు కాబట్టి ముగ్గురు టీంలు, మూడు టీంలు ఉంటాయి.
హ్మ్. మీదేంటి?
టీం మెంబర్గా ఉన్నా అంతే నేను.
ఆహా! కానీ మీరు వెళ్లారు, ఇంతకు సక్సెస్ అయ్యారా తుపాకులు తీసుకొని ఏమన్నా?
కాలేదు కదా, దాడి ఫెయిల్ అయింది, వెపన్స్ ఏం రాలేదు,
హుహు. తర్వాత దీని మీద సమీక్ష జరుపుకున్నారా?
జరిగింది.
ఆహా! దీని సమీక్షలో ఏమొచ్చింది ఇన్‌పుట్ మీకు?
అయితే ఈ దాడి జరుగుతున్నప్పుడే శ్రీశైలం నుంచి వచ్చిన హైవేని ఆపేసినాం కదా, కర్ణాటక పోలీసు వాళ్ళు వచ్చారు. కర్ణాటక పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు మనం ఆల్రెడీ నష్టపోయినాము, ఒక కామ్రేడ్ చనిపోయిండు, వీళ్ళందరినీ కూడా ఇక్కడ వేసేద్దాం అనేది మనోళ్ళు అక్కడ ఆపిన టీం మాట్లాడారు. మాట్లాడి మనకు వాకిటాకిలా చెప్తే సాంబశివుడు వాళ్ళు ఏం మాట్లాడారంటే, లేదు లేదు వాళ్ళు సివిల్గా వచ్చారు, పదకొండు మంది వచ్చారు కర్ణాటక పోలీసు.
ఎందుకు వాళ్ళు ఎందుకు వచ్చారు?
శ్రీశైలం దర్శనానికి పోయి రిటర్న్లో వస్తున్నారు వాళ్ళు. రిటర్న్లో వచ్చేటప్పుడు మనోళ్ళు రోడ్ ఆపేసారు కదా, రోడ్ ఆపిన దగ్గర మేము పోలీస్ మీరే కూడా ఇక్కడ ఆపిరు అనేసి వాళ్ళు మాట్లాడారు.
అవును.
మాట్లాడితే మీరు పోలీసా అని చెప్పేసి మనోళ్ళు పట్టేసి కట్టేసి వెనకకు ఆపిరాలు. మనది అది ఎట్లయినా ఫెయిల్ అయింది కదా, మరి ఇక్కడ వీళ్ళు దొరికిరు పదకొండు మంది, వీళ్ళని వేసేద్దామని మాట్లాడితే వద్దు తప్పు, మనం అట్లా చేయొద్దు, దాడికి పోయిన దగ్గర ఏమైనా జరగవచ్చు కానీ వాళ్ళు సివిల్గా దొరికిరు మనకు తప్పని చెప్పి వాళ్ళని అట్లా అక్కడ ఉంచేసి వదిలేసిన, ఏం చేయలేదు వాళ్ళు.
ఆ! గ్రేటే కదా! అంటే ఆయన గొప్పతనం అనుకోవాలా? లేదా పార్టీ నిర్ణయం అది?
పార్టీ నిర్ణయం, పార్టీ నిర్ణయం ఒకటి ఉంటుంది, ఆరు అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకునే దాంట్లో కూడా నాయకత్వం గొప్పతనం కూడా ఉంటుంది కొన్ని విషయాలలో.
అచ్చా!